ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, విద్యార్థులకు, పాత్రికేయులకు, పుర ప్రముఖులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ శుభతరుణాన పూజ్య బాపూజీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మౌలానా అబుల్ కలాం ఆజాద్, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ లాంటి దేశభక్తుల త్యాగ నిరతిని స్మరించుకుంటూ ఆ మహానుభావులు కలలుగన్న భారతావనిని నిర్మించడానికి మనమందరము పునరంకితమవుదాం. ఈ సందర్భంగా మన జిల్లాలో అమలు చేస్తున్న వివిధ ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వివరాలు మీ ముందు ముందుంచుతాను. ప్రభుత్వం ప్రజాపాలన, పారదర్శక పాలన, సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలన్న లక్ష్యంతో అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల అమలుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. మహాలక్ష్మి పథకం ద్వారా రాష్ట్రంలో మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తోంది. జిల్లాలో ఇప్పటి వరకు ఈ పథకం ద్వారా నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని ఉపయోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు నూట యాభై నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలు లబ్ధి చేకూరింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడానికి, అదేవిధంగా ఈ పథకం కింద పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది. ఈ పథకం వల్ల జిల్లాలో ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది పేదలు చికిత్స పొందగలిగారు. ఇందుకు గాను అరవై ఒక్క కోట్ల పదమూడు లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు. బడుగు బలహీన వర్గాల ప్రజల సొంత ఇంటి కలను సాకారం చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రవేశపెట్టింది. జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల మంజూరుకి రెండు లక్షల ముప్పై వేల నాలుగు వందల ఎనభై మూడు దరఖాస్తులు స్వీకరించి వంద శాతం సర్వే పూర్తి చేయడం జరిగింది. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తుల జాబితాను గ్రామ సభలో ప్రవేశపెట్టి అభ్యంతరాలు స్వీకరించడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు కేటాయించడం జరిగింది. మహాలక్ష్మి. నానాటికి పెరుగుతున్న ధరల ప్రభావం పేద ప్రజలపై పడరాదు అన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే గ్యాస్ సరఫరా చేసే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది.
ఈ పథకం కింద ఇప్పటి వరకు లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల పన్నెండు మంది వినియోగదారులకు మూడు లక్షల ఇరవై మూడు వేల గ్యాస్ సిలిండర్ల పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు సబ్సిడీ అందించింది. గృహజ్యోతి గృహజ్యోతి కార్యక్రమం కింద రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తుంది. జిల్లాలో ఇప్పటి వరకు నలభై ఒక్క కోట్ల రూపాయలను ప్రభుత్వం సబ్సిడీ చెల్లించి ఒక లక్ష తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై కుటుంబాలకు లబ్ధి చేకూర్చడం జరిగింది. వ్యవసాయ శాఖ రుణమాఫీకి అర్హులైన లక్ష పదివేల తొమ్మిది వందల ముప్పై నాలుగు రైతులకు తొమ్మిది వందల ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల రూపాయలను వారి ఖాతాలలో జమ చేయడం జరిగింది. రైతు బీమా పథకం కింద ప్రమాదవశాత్తు ఏదైనా కారణం చేత చనిపోయిన రైతుల నామినీ ఖాతాలలో వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో నాలుగు వందల పద్నాలుగు మంది రైతుల నామినీ ఖాతాలలో ఇరవై పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలని జమ చేయడం జరిగింది. వ్యవసాయ మార్కెటింగ్ శాఖ జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్లో లక్ష పదివేల నాలుగు వందల డెబ్బై ఒక్క ఎకరాలలో పత్తి పంట సాగు చేయడం జరిగింది. సుమారు తొంభై తొమ్మిది.